Hello guys, welcome back to my channel and welcome back to one more video. ఈరోజు వినాయక చవితి ముందు రోజు అనమాట. ఏమంటే వినాయక చవితికి మనం వినాయకుడి విగ్రహాన్ని ఎలా తయారు చేసుకుంటాం మట్టితో అని చెప్పేసి నేను మా అన్నతో అయితే మీకు చెప్పించాను. అంటే మట్టిని ఎలా తీసుకురావాలి ఏమి అని చెప్పేసి మీకు చెప్పించాను. ఇది ఇంట్రో ఇద్దామని చెప్పేసి నేను ఇలా వీడియో తీస్తున్నాను అనమాట. నెక్స్ట్ మీకు మా అన్న చెప్తారు ఎలా చేసుకోవాలి, ఎలా పూజించాలి అండ్ ఈ 9 డేస్ కూడా వినాయకుని ఎలా పూజించాలని చిన్న స్మాల్ వీడియో అనమాట. చూడండి, అంటే నాకు తెలిసిన విషయం మీకు కూడా తెలియాలి, చాలామందికి తెలిసి ఉంటుంది బట్ తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా అని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ఏం చేయాలా, రికార్డ్ చేస్తాను, చెప్పండి, అందరికి తెలుస్తుంది కదా.
రికార్డ్ చేస్తాండవా? ఓకే. మూడు రకాల పుట్టమన్ను, తులసి చెట్టు కింద మన్ను కొద్దిగా, తెల్ల జిల్లేడు,
కొంచెం గట్టిగా చెప్పాలా.
తెల్ల జిల్లేడు కింద మట్టి, కొద్దిగా ఆవు పేడ అన్నీ మిక్స్ చేసేసి జల్లించుకోవాలి. జల్లించుకొని గోమూత్రం కొద్దిగా, ఆవు పాలు కొద్దిగా, రోస్ వాటర్ ఇవన్నీ కలిపేసి వినాయకుడిని చేసి ఈరోజు పెట్టేసి కొత్త బట్ట కప్పి పెట్టేసేది. రేపు పూజలో పెట్టి 9 రోజులు చేస్తామా, గంధంతో అభిషేకం రోజు. లాస్ట్ నిమజ్జనం చేసే రోజు ఆ గంధం మనం సపరేట్గా పెట్టుకుంటే కార్యసిద్ధి అన్నిటికీ. ఎప్పుడు కానీ ఏది కానీ మూలికలు ఉత్తరం కానీ తూర్పే పనిచేస్తాయి.
ఉత్తరము తూర్పు. తెల్ల జిల్లేడు చెట్టు కింద మన్ను.
పాప దగ్గరికి ఇచ్చి.